Hello hi అండి, welcome to our channel రకరకాల రుచులు. ఈరోజు వీడియోలో నేను కమ్మగా ఉండే pesarapappuతోటి వేడివేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి చక్కటి కారపొడిను చేసి చూపిస్తానండి. చూద్దాం, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక ఐరన్ కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూను ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను అన్పాలిష్డ్ pesarapappuను ఒక పావు టీ కప్పును వేసాను. pesarapappu వేసుకుని గెరిటతో చక్కగా తిప్పుకుంటూ దోరగా వేయించుకోండి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూను జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈలోపు pesarapappu కూడా మంచిగా కలర్ వస్తుంది. మంచి సువాసనతో గుమగుమలాడుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఈ pesarapappu అంతా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ ముందుగా వేయించి పెట్టుకున్న pesarapappu ఎండుమిరపకాయల మిశ్రమాన్ని అంతా వేసుకొని ఒక అర టీ స్పూను ఉప్పును వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇది కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. మరి పప్పులు పప్పులుగా నలగకుండా ఉంటే బాగుండదు కనుక మళ్ళీ ఇంకొకసారి మిక్సీ జార్లో వేసుకొని ఇదిగో ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఒక ఇరవై రోజుల పాటు నిలువ ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలామంది ఎంతో ఖరీదు పెట్టి కొంటుంటారు కదా పొళ్ళు, అలా కాకుండా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి ఇంట్లోనే, చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thank you for watching.